నా జన్మభూమి ఎంతో అందమైన దేశము, నా ఇల్లు అందులోన కమ్మని ప్రదేశము. నా సామి రంగ అహ నా సామి రంగ. జై జవాన్ అనే పాత సినిమాలో నాగేశ్వరరావు గారు నటించిన దానిలో ఈ పాట ఇది. నేను దీన్ని ఇప్పుడు ఎందుకు పాడడానికి ప్రయత్నం చేసిన, జ్ఞాపకం చేసుకోవడానికి, ఎందుకంటే పెద్దవాళ్ళు, తెలిసిన వాళ్ళు, గొప్పవాళ్ళు అందరు చెప్తారు, మీ రోజును సకారాత్మకంగా ప్రారంభించండి. సకారాత్మకం అంటే పాజిటివ్గా, మీ మనసు ఆహ్లాదంగా, చక్కగా, శాంతియుతంగా, ఉత్సాహంతో మీ రోజు మొదలయ్యేటట్టు చేస్తుంది మీ మనస్సు. అప్పుడు మీ రోజంతా బాగుంటుంది. ముఖ్యమైనది మన దేశం గురించి ఒక మంచి తలంపుతోని, ఒక మంచి ఆలోచనతోని మన రోజు మొదలైందనుకోండి, ఎంత బాగుంటుంది. ఆసేతు హిమాచలం, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు విభిన్నమైనటువంటి సంస్కృతులు, విభిన్నమైనటువంటి వాతావరణం, శీతోష్ణ స్థితి, తర్వాత ఆహార వ్యవహారాలు అన్నీ కూడా ఎంతో గొప్పగా, రంగురంగులుగా, ఆనందకరంగా, మనకు గర్వకారణంగా ఉన్నాయి కదా. దీన్ని అందుకే నేను ప్రతిరోజు ఉదయం జ్ఞాపకం చేసుకుంటాను. మనకు పొద్దున్నే చెడు వార్తలు, చెడు పుకార్లు, చెడు విషయాలను, హింసాత్మకమైనవి చూస్తే ఏం లాభం, వింటే ఏం లాభం? మన రోజంతా పాడైపోతుంది కదా, దేశమంతా నాశనం అయిపోతున్నది, ప్రపంచమంతా నాశనం అవుతుంది, ప్రపంచమంతా చెడిపోతున్నది అనే భావనతో మన రోజు మొదలవుతే ఎట్లా ఉంటుంది చెప్పండి. అందుకే సకారాత్మకమైన ఆలోచనతోని మీ రోజును మొదలుపెట్టండి. ప్రణాళిక ప్రకారం మీ రోజును గడపండి. సంతోషంగా, ఆనందంగా, ఆత్మశాంతితోని జీవించండి. ఉంటాను. శుభమస్తు.